ఫ్రెండ్స్ అందరికీ good morning, welcome back to our channel. So May first రోజు మా మావయ్య వాళ్ళది వెడ్డింగ్ యానివర్సరీ. మీరందరూ మా మావయ్య వాళ్ళని లాస్ట్ దాకా చూడండి, చాలా ఫన్నీగా ఉంటుంది. సో ఎవరు కూడా బ్యాడ్ కామెంట్స్ అయితే పెట్టమాకండి, మేము ఇంట్లో ఇలానే ఉంటాం కాబట్టి. సో నేను ప్రతిదీ కూడా నేను వ్లాగ్ అయితే షేర్ చేశాను. వీడియో నచ్చితే లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. అలాగే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా ఫ్రెండ్స్. మా మరిదిది మ్యారేజ్ అయింది కదా ఏప్రిల్ థర్టీకి. సో నెక్స్ట్ డే వచ్చేసి మా మావయ్య వాళ్ళ వెడ్డింగ్ యానివర్సరీ అనమాట. వాళ్ళు ఏర్నాలు వెళ్ళిపోయారు కాబట్టి వాళ్ళు లేరు. సో మా ఫ్యామిలీ అంతా మేము ఇలా సెలబ్రేట్ చేసుకున్నాము.
కాదండి, మేము మా చెల్లె మేము నలుగురు కూర్చుంటాం.
సరే అండి, ఇప్పుడు ప్రస్తుతానికి అమ్మను పక్కన కూర్చోబెట్టుకుని కేక్ కట్ చేసిన దాకా జరగండి ఇటు.
ఆ, దా.
ఆంటీ రాండి కూర్చోండి.
మీ మమ్మీ పక్కన జరగండి.
మామయ్య నువ్వు మా అత్తయ్య కోసం కొంచెం ప్లేస్ ఇయ్యి.
రైట్.
ఎత్తునానా అత్తయ్య నా బతుకు.
ఆ?
నేను ఈ రోజులు ఎట్లా ఉందంటే,
ఇప్పుడు అట్లా కాదులే కానీ అయ్యగారు ఏమంటుండంటే లవ్ స్టోరీ చెప్పమంటుండు.
అవునా?
ఓన్లీ అయ్యగారు మాత్రమే అడుగుతాడు.
అయ్యగారు అడగట్లే, అల్లుళ్ళే అడుగుతారు. అయ్యగారు అల్లుళ్ళే అయ్యగారు ఎందుకు?
అయ్యగారు అడగమంటాడు.
అయితే అమ్మగారండి అయ్యగారండి, నేను సెకండ్ క్లాస్లో ఇక్కడికి వచ్చానండి.
రానా?
మా అత్తగారు నన్ను తీసుకొని వచ్చారు. అయితే అయితే వీళ్ళకి మగపిల్లలు ఇద్దరు చనిపోయారండి.
అది చెప్పు.
అయితే మా అత్తగారు ఇక్కడ తీసుకొచ్చారు.
ఆడ కూర్చోపో పో తల్లి.
ఆమె అయితే చాలా అపురూపంగా నన్ను పెంచారు. సో కాకపోతే ఏంటంటే ఇక్కడికి వచ్చాక నా నా అన్న బిడ్డకి ఇవ్వాలని చెప్పి, నా అన్న కొడుకు ఇవ్వాలని చెప్పి అనేసి నా మా మిస్సెస్ నుంచి నన్ను పెళ్లి చేశారు. అప్పటి నుండి ఇప్పటి వరకు కూడా మేము చల్లగా చక్కగున్నామండి.
ఇటు
బాయ్.
తలలోంచి ప్రార్థన చేసుకుందాం. అత్యంత కృప కనికరము కలిగిన దేవా, మీకే కోట్లాది స్తోత్రాలు వందనాలు చెల్లిస్తా ఉంటున్నాం. సాల్మన్ రాజు గారిని బట్టి, మేరమ్మని బట్టి ఈ స్తోత్రాలు వందనాలు చెల్లిస్తా ఉంటున్నాం నాయన. వివాహ మహోత్సవం నా తండ్రి ముప్పై సంవత్సరాలు ఆయన మా తండ్రి మేడే రోజున నా ప్రభు వారు వివాహం చేసుకుని ఉంటుండగా కార్మికుల దినోత్సవం రోజున నా తండ్రి మీరు ఘనముగా కార్మికులుగాను అదేవిధంగా ఉద్యోగస్తులుగా చేస్తున్న ఈ యొక్క వివాహ మహోత్సవంలో మీరు తోడైండండి. ఇచ్చిన కొడుకులను అదేవిధంగా బిడ్డలను కోడళ్ళను బట్టి మీ స్తోత్రాలు చెల్లిస్తూ ఉంటున్నాం. అదేవిధంగా మరి అక్క అన్న అన్నదమ్ముల బిడ్డలను, అక్క చెల్లెల బిడ్డలను ప్రతి ఒక్కరిని మీరు జ్ఞాపకం చేసుకొని ఎంతో మా ప్రభా ఈ నెల మాసం నుంచి నాయన రెస్ట్ లేకుండా నా తండ్రి ఎంతో ప్రయాసపడి ఉంటున్నారు. ఆ ప్రయాసం అంతా మీరు చూస్తుంటున్నారు, మీ మేలులతో నింపారు. అదే రీతిగా నా ప్రభా సునీల్ను నిఖితాను మరి అదేవిధంగా వివాహ మహోత్సవంలో తోడైండి వారిని ఆశీర్వదించిన విధానానికి మీకు స్తోత్రాలు చెల్లిస్తాము. ఈ విధంగా నా తండ్రి మీ కుమారుడు సాల్మన్ రాజు గారిని బట్టి అదేవిధంగా నాయన మేరే మేరమ్మని బట్టి మీ స్తోత్రాలు చెల్లిస్తూ ఇలాంటి వివాహ మహోత్సవాలు అనేకం జరుపుకున్న ఆయురారోగ్యాలు దయచేయండి. పిల్లల పిల్లల తరములు చుచ్చుటకు మీ మేలులతో నింపండి. ఆయు ఆయుష్నిచ్చి ఆరోగ్యమునిచ్చి ఇలాంటి వివాహ దినములు యాభై సంవత్సరాలు అదేవిధంగా డెబ్బై ఐదు సంవత్సరాల వివాహ మహోత్సవాలు జరుపుకునేలాగా మీ కృపతో నింపండి, మీ మేలులతో నింపండి, ఆయుర ఆరోగ్యాలు ఇచ్చి కాపాడమని వచ్చిన తెలుగు అల్లుళ్లను తోబుట్టువులను ప్రతి ఒక్కరిని పేరు పేరు జ్ఞాపకం చేసుకోమని యేసు పరిశుద్ధ నామమున అడుగుతున్నాం తండ్రి.
కేక్ కట్ చేయండి, ఫ్యాన్లు బంద్ చేయండి రా.
ఏ మామయ్య లే.
అయ్యగారండి, మాకు మీ ముగ్గురు అన్నదమ్ములు, మా తోడ మా చెల్లె. మా చెల్లెంటే నాకు చాలా ఇష్టం అండి. మా అన్నలకైతే నాకు తెలియదు, నేనంటే చాలా ఇష్టం నా చెల్లెకి. ఏ విషయంలో అయినా కానీ నాకు నా చెల్లె చాలా సహకరించిందండి.
లే మీరిద్దరు లైక్ చేయండి. లైక్ చేయండి.
రాసి పెట్టాను.
వాళ్ళు వాళ్ళే వెలిగిస్తారు.
వాళ్ళే చేయాలి. వాళ్ళే
వాళ్ళు వెలిగించాలా, వాళ్ళే ఊ- ఊదాలి.
పైకి వెళ్తుంది.
క్యాండిల్ కాదు.
మీరు కొంచెం పడేస్తారుగా.
అటు పక్కకు పెట్టు.
రైట్.
పండు బాగు పెట్టి ఏం కాదు.
మీకు రాదు.
ఓకే ఓకే.
కొట్టమ్మ.
పండు బాగు అడ్డం. అయ్యి అయ్యి ఎందుకులే కానీ నువ్వు వెలిగి టైం పట్టింది. చెప్పండి చెప్పండి.
Happy wedding anniversary.
ఏమంటారు ఏమంటారు? Happy happy anniversary.
Cut చేయండి కేక్. ఏదిరా?
కత్తి కత్తి.
కత్తి, కత్తి.
లేదా?
చాక్, చాక్.
ఉంటది ఉంటది.
ఉంటదిలే కానీ చూడండి, అది లేకపోతే వేరే.
సర్లే, కిచెన్ లో కిచెన్ లో చాకు ఉంటుంది.
ఫ్యానేనా?
నువ్వు ఎప్పుడు చేస్తావు అది? ఇందాక అది వచ్చినప్పుడే అనాలి.
ఏదో ఒకటి
ఇది
చిలకను ఇది.
ఇంత పెద్దది తెచ్చారు మరి. నువ్వు అనకూడదు, నువ్వు చిన్నపిల్ల.
దీని కవర్ ఎవరు తీసి పెట్టారు?
నాన్న దీన్ని
వేరే చాకు.
మామూలు కత్తి తీయండి.
కత్తి లేదు, కత్తి.
ఏ స్పూన్ ఇవ్వండి.
స్పూన్ ఇవ్వండి.
ఏం కాదు, స్పూన్ తో కట్ చేస్తారులే.
నేనారా? లేదు తల్లి, అక్కడే అక్కడే ఉంటుంది. అలా లేదు నాన్న.
స్పూన్ తో కట్ చేయండి, ఏం కాదు, కేక్ కట్ అయితే.
అదే కట్ చేసేటట్టుంది మా, కట్ చేయి తొందరగా.
ఇద్దరు పట్టుకోండి పట్టుకోండి.
ఇద్దరు ఇద్దరు రైట్.
కొట్టుదా కొట్టు మరి.
లైట్ గా.
దాంట్లో కొట్టు, పై కొట్టు, పై కొట్టు,
రైట్ రైట్.
ఆర్టిస్ట్ ఆర్టిస్ట్.
ఆ, అది అది ఆ.
అరే నువ్వు వెనక్కి వచ్చి కొట్టరా రే నవీను, వెనక్కి రా, వెనక్కి వచ్చి.
మీద పడుతుంది.
సూపర్.
బాగుంటుంది.
అయిపోయింది అయిపోయింది కదా, అయిపోయింది. పిల్లల మీద పడుతుంది.
చాలా చాలా. అటు.
చేత్తో చేత్తో తినిపియాలి. చప్పట్లు కొట్టాలి, చప్పట్లు.
Happy wedding anniversary.
పెళ్లి రోజు జై జై మా చిట్టి వదినకి. పెళ్లి రోజు జై జై మా చిట్టి వదినకి.
రైట్.
Right right.
ఆంటీ మా ఆంటీ.
ఇగో అయ్య- అయ్యగారు ఫోటో తీస్తుంటే మళ్ళీ ఒకసారి.
దగ్గర జరగండి, ఎడంగా.
మామయ్య, దగ్గర జరిగి.
అది అది
నవీన్ బావా, ఏం చేస్తున్నా?
Right, once again.
Photo తీయి. ఫోటో తీయి.
ఫోటో తీస్తూనే ఉన్నాడు.
ఆనంద బాష్పాలు. నాకు వా అమ్మ, వాళ్ళు చూడు మోను, జుట్టు ఊడిపోయింది మోను.
దగ్గర జరుగు నీరజ.
అయ్యగారు ఇక్కడ చూడండి, ఇక్కడ చూడండి.
ఒక్క నిమిషం ఉండు.
నా విడుదల ఆగాదు.
లేదు, ఆగండి. చిన్న ఒకటి అయిపోయింది అమ్మగారు.
అదే, ఇక్కడ చూడండి.
చిన్న.
అత్తయ్య.
మంచి పని.
అమ్మగారు పెట్టు.
ఏం లేదు, ఎగిరెగిరి కూతున్నారు.
ఆ, పెట్టాను.
ఎవరిది ఇది? ఎవరు తెచ్చారు ఇది అక్క?
అన్నయ్య.
అమ్మకి పెడతాను.
ఆ, అమ్మ.
మీ మెడలో పెట్టాను. అయ్యగారు కొంచెం ఒకసారి ఇది ఒకసారి లూజ్ అమ్మకి పెట్టు. మన అత్తయ్యకి అత్తయ్యకి చిన్ని అత్తయ్యకి.
ఇద్దరికి ఒకరు కాదు.
ఇద్దరికే పెట్టాలి.
రైట్.
చెల్లతో అన్న.
ఒక్క నిమిషం.
చెల్లెతో అన్న.
చెల్లతో అన్న.
మా చెల్లికి పెట్టు. చిన్ని చెల్లికి పెట్టు.
ఏ మోను, అది మంచిది కాదన్న పిల్లలకి ఇన్ఫెక్షన్. వా.
మావయ్య, మావ.
మా
నా బంగారం, నా చెల్లె. ఏంటది?
ఎక్కువ వద్దు, ఒక అర కేజీ చాలు.
ఆ, సుధీర్కి పెట్టాలి.
మేరీ అట.
వీళ్ళ ముగ్గురిని తీసినవా? అత్తయ్య, నువ్వు డాడీ పక్కన నిల్చో.
పెద్ద మామ, పెద్ద మామ పడుతుంది. పెద్ద మామ పోయింది.
బావా, ఈ పండుగ నవీన్ బావా.
ఆ, ఏం కాదు, ఏం కాదు. నువ్వు ఇట్రా.
పెట్టను.
శైలు పెడతావా?
ఆడికి ఫోటో తీయండి.
బ్లాగా
నవీన్ బాబు ముట్టుకొని లేదు,
మీరు పెట్టరా మీ అమ్మ వాళ్ళకి? మేము బాగా
ఆ?
అత్తయ్య ముట్టుకొని లేదు.
ముప్పై ఏళ్ళు భరిస్తే ఏంది మరి కథలా?
ఓ ఎవరు తీస్తున్నారు ఫోటో తీయండి. చూడండి మీ దిత్తుకి వేస్తారు.
అది తుడుచుకో.
అర్జున్
దగ్గరగా వెళ్తా మమ్మీ.
దానికి కొట్టారా?
చూడండి చూడండి చూడండి.
ఏ ఎవరా మీరందా అనాలి.
నవీనన్న ఫోన్ చేస్తాను.
ఇదే
ఇటు ఇటు నాకి నాకి
అన్న మా మాకి
నాన్నకి ఇప్పుడు ఏంది తల్లి బంగారం
అమ్మా పెడతా నీకు పెడతారా కేకు?
పోరా.
తల్లి నవీన్ నీకు పెడతారా?
అన్నయ్య రమ్మను.
అన్నయ్య వాళ్ళని అన్న నేను చేస్తాను.
ఆ, ఏ, ఇట్రా, ఇట్రా నీకు పెడతారా?
నా షార్ట్ ఉంది, నేను ఏం కాదు,
అమ్మా
ఏం కాదు, ఓన్లీ టీ షర్ట్ వరకు
కవర్ చేస్తా.
దా, దా, పట్టు,
పడుతుంది.
శైలిదా
పండు చెప్తాను బాబు.
తీసుకోపోతా
ఏ, ఫోటో తీ ఒకటి.
తీస్తున్నా.
తీనా, పట్టు పెట్టు.
అంకుల్ నేను పెడతా ఆగండి ఇద్దరికి. ఆంటీకి నేనే పెడతా.
ఇది చూడరా, ఇది నాకు రాస్తుంది.
ఆ, అంతే మరి. ఆ,
ఓకే
ఆంటీకి నువ్వు పెట్టు చెప్తా, నేను నీకు పెడతా.
ఆ, అంతే రైట్. మా అత్త మా అత్త
పెట్టినానా?
రైట్.
పట్టు పెట్టు.
రైట్,
అయినా
వెరీ గుడ్.
దా ఇంక నువ్వురా.
కాదు, మీ ఇంటి ఆడబిడ్డకి నువ్వెట్రా రాస్తావు?
ఏమో దా నాన్న.
కాదు, నువ్వు ఆమె ఒకటే కదా.
అలా పోయి వాడికి వస్తే
ఇక్కడ చూడండి.
నా పొట్ట లోపలికి.
ఉమ్, ఉమ్, ఇటు పెట్టు,
వంటలా.
అది
అది పెట్టవే.
ఇటు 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 ఇటు.
మావయ్య కేక్ ఎక్కువ వద్దు, మళ్ళీ ఇబ్బందులు అవుతాయి.
ఫోటో దిగు, ఫోటో దిగు,
బాగా
రైట్.
ఫోటో ఫోటో దిగు.
ఇక్కడ
ఆగా ఆగా ఆగా, ఇది ఇక్కడ పెట్టు.
అయిపోయినాయి, ఏం కాదు.
ఆ, ఇప్పుడు ఫోటో దిగు అటు.
ఇటు చూడు, ఇటు చూడు. ఓర్ని.
ఇక్కడ
ఆగు నాన్న.
ఈ నాకు పుడితే ఏమొస్తుంది చెప్పు.
కింద పడుతుంది.
ఇది ఏదో మోసంగా ఉంది.
దా తల్లి, పండు తల్లి రా. నవీన్ తల్లి రా రా.
ఓకేనా? వస్తున్నా.
ఉమ్.
అదేదో ఒకసారి ఇవ్వ.
వీళ్ళు చూడు స్నానమే చేశారు వీళ్ళైతే.
కొట్టుకో ఇక.
దాంతో ఆ తల చూడు, బట్టలు మొత్తం తడిసినాయి.
అమ్మదా.
మిమ్మల్ని ఇందాక వీడియో తీసా నేను.
అట్లయినా.
ఓయ్ నువ్వు తాతకు పెట్టవా?
తినవా? ఇటు చూడండి.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
పెడతాం ఆగు.
నాకు గుర్తున్నది
ఇంకా లోపల లోపల
ఎట్లా, ఎట్లా?
వెళ్ళిపోయి
ఆ,
నాని తీ నాని.
మామూలుడు కాదు.
నా మనవరాలు, నా బంగారం.
ఓ, పేరు బాగుందిగా.
వాళ్ళిద్దరు.
సోను మోను.
అదిగో అక్కడే ఉంది ఆ కేక్ లంకించుకుంది అంటుంది.
ఏ, పెద్దదేది?
తాత.
మోన్ అటు పోయింది.
మోను.
అనే అందరు దిగారు.
మోను.
రాయవా తాతకి?
సర్లే, ఒక లైట్.
తాతకి పెట్టవా కేక్?
ఇగో అందరు ఇటు రండి.
మంచి మంచిది మంచిది.
కట్ చేసి చెంచాతో
మాకు ముద్దు మరి. ఉమ్, ఉమ్, ఉమ్.
ముద్దు పెట్టు.
ఉమ్. ఇంగో, ఉమ్, ఉమ్.
ఫోటో తీస్తారా పెట్టు.
ఉమ్, ఉమ్.
ఫోటో తీస్తున్నా పెట్టు.
తాతయ్యకి పెట్టురా సోన్ తల్లి.
దాన్ని పెట్టు.
వీరమ్మ గారు పెట్టండి, పాపలకి ఎందుకు? అయ్యా ఒక ముద్దు పెట్టు మా అమ్మకి.
ఉమ్.
మా అమ్మకి ఒక ముద్దు పెట్టండి.
పెట్టు.
పెట్టండి. అయ్యా, ఒక్కటే ఒక్కటే.
మావయ్య కమాన్ మావయ్య వన్స్.
మావాడు రెడీగానే ఉండు, అత్తయ్య రెడీగా లేదు.
అది వద్దు, ఆ స్పూన్ వద్దు తీ.
సీనకు సూట్ వేసిండుగా.